ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. 10,000లో సుందరుడవు, లిలి పూల వంటి అందగాడవు. 10,000లో సుందరుడవు, లిలి పూల వంటి అందగాడవు. ఉదయమున మెరిచ చుక్కవు, హృదయములో వెలసినావే. ఉదయమున మెరిచ చుక్కవు, హృదయములో వెలసినావే. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. పాపలోకం విషజలపాతం తలుసుకుంటేనే భయమెంతో, ముళ్ళపైన నడుచు విధముగా కలదు యాత్ర ఈ లోకములో. పాపలోకం విషజలపాతం తలుసుకుంటేనే భయమెంతో, ముళ్ళపైన నడుచు విధముగా కలదు యాత్ర ఈ లోకములో. ప్రభువా నా చేయి వదులక పదిలముగా నన్ను నడిపించు. ప్రభువా నా చేయి వదులక పదిలముగా నన్ను నడిపించు. నీ అడుగు జాడలెనా జీవిత లక్ష్యము తండ్రి. నీ అడుగు జాడలెనా జీవిత లక్ష్యము తండ్రి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. సత్యవాక్యం చేత పట్టగా స్నేహితులే శత్రువులైరి, నా వారే వేరైరి, వదిలేసిరి ఒంటరిగా. సత్యవాక్యం చేత పట్టగా స్నేహితులే శత్రువులైరి, నా వారే వేరైరి, వదిలేసిరి ఒంటరిగా. ఈ నా నిస్సాయతలో నిన్నే నమ్ముకొందునయా. ఈ నా నిస్సాయతలో నిన్నే నమ్ముకొందునయా. విడువక ఎడబాయక నన్ను ఉద్ధరించుము తండ్రి. విడువక ఎడబాయక నన్ను ఉద్ధరించుము తండ్రి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి.
నీవు లేనిది నేనెక్కడా, నీవు లేనిది బ్రతుకవునా? నీతో సంబంధము విడిపోని బంధము. నీవు లేనిది నేనెక్కడా, నీవు లేనిది బ్రతుకవునా? నీతో సంబంధము విడిపోని బంధము. నీ ప్రేమ నుండి నన్ను వేరు చేసేదేముంది? నీ ప్రేమ నుండి నన్ను వేరు చేసేదేముంది? శ్రమయైనా మరణమైన ఎడబాపుట సాధ్యమా? శ్రమయైనా మరణమైన ఎడబాపుట సాధ్యమా? ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. 10,000లో సుందరుడవు, లిల్లీ పూల వంటి అందగాడవు. 10,000లో సుందరుడవు, లిల్లీ పూల వంటి అందగాడవు. ఉదయమున మెరిచె చుక్కవు, హృదయములో వెలసినావే. ఉదయమున మెరిచె చుక్కవు, హృదయములో వెలసినావే. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. ప్రభువా నీవే కావాలి, నీ తోడు నీడే కావాలి. Hallelujah. Praise the Lord.